హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో మొన్న ఒక యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఒక టీవీ షోలోనో ఎక్కడో ఎలాగుందంటే పెరిగిపోతున్న పెళ్లి ప్రసాదులు అన్నారండి. పెరిగిపోతున్న పెళ్లి కాని ప్రసాదులు అన్నారు. పెళ్లి కాని ప్రసాదులే కాదండి, పెళ్లి కాని శ్రీలక్ష్మిలు కూడా చాలామంది ఉన్నారు. సో అటు పెళ్లి కాని ప్రసాదులు పెరుగుతున్నారు, పెళ్లి కాని శ్రీలక్ష్మిలు పెరుగుతున్నారు. ఇందుకు కారణం ఏంటి అంటారు? చదువు ఎక్కువయ్యా, లేకపోతే ఆర్థిక స్వేచ్ఛ ఎక్కువయ్యా, లేకపోతే సామాజికంగా ఫ్రీడమ్ ఎక్కువయ్యా అన్నది తెలియట్లేదు. ఎక్కువగా ఏం చేస్తున్నారు అంటే ఈ విషయంలో అమ్మాయిలే కొద్దిగా ఎక్కువగా అంటే వాళ్ళు చెప్పలేకపోతున్నాను నేను, ఎక్కువగా వాళ్ళే ఫ్రీడమ్ తీసుకుంటూ ఉన్నారు. పెళ్ళికి వెళ్ళిన పెళ్లి కొడుకు రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు. సో ఆ రిస్ట్రిక్షన్స్ వలన ఏమవుతుంది, పెళ్ళి అనేది అవ్వకుండా పోతుంది. సో వీళ్ళు పెట్టే డిమాండ్లు ఏంటి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, తల్లిదండ్రుల దగ్గర ఉండకూడదు, అది ఇది ఏవేవో పెట్టేస్తున్నారు. ఇది ఎందువల్ల అంటారా? సో ఫెమినిజం అనేది ఇంపార్టెంటే, కాదని కాదు, కానీ కొన్ని హద్దులు ఉంటాయి. ఏదైనా సరే ఆడవారి స్వేచ్ఛకైనా మగవారి స్వేచ్ఛకైనా కొన్ని హద్దులు పాటిస్తేనే ఇద్దరి మధ్యన బాండ్ అనేది చాలా బాగుంటుంది. ఈ పెళ్ళి అనేది కూడా కొన్ని హద్దులు పాటించుకుంటూ మన సంస్కృతి ఏంటి అన్నది కొద్దిగా ఫాలో అవుతూ ఉంటే పెళ్లి చేసుకోవటం అనేది ఈజీగా అవుతుంది. అప్పుడు పెళ్లి కాని ప్రసాదులు ఉండరు, పెళ్లి కాని లక్ష్మీలు ఉండరు, శ్రీలక్ష్మీలు అండోయ్ శ్రీలక్ష్మీలు ఉండరు. సో దీనికి నేను ఏం అనుకుంటున్నానంటే, చదువు ఎక్కువ అయిపోయేసరికి స్వేచ్ఛ ఎక్కువైంది, జాబ్స్లో లక్షలు సంపాదిస్తున్నారు. సో వాళ్ళకి అడ్డు చెప్పేవాళ్ళు లేకుండా పోతున్నారు. నచ్చిన తిండి తింటున్నారు, నచ్చిన బట్ట కడుతున్నారు, నచ్చినట్లు వెళ్తున్నారు, వాళ్ళకు నచ్చినట్లు ట్రిప్స్కి వెళ్తున్నారు, వాళ్ళకు నచ్చినట్లు ఫ్రెండ్స్ని కలుస్తున్నారు, మూవీస్కి వెళ్తున్నారు. సో ఎక్కడ వాళ్ళకంటూ అబ్జెక్షన్ లేకుండా పోయింది. తల్లిదండ్రులు కూడా ఈ కాలము ఎవరము అబ్జెక్షన్ పెట్టట్లేదు పిల్లలకు, మగపిల్లలకు పెట్టట్లేదు, మనము ఆడపిల్లలకు పెట్టట్లేదు. సో మగపిల్లలు ఎంత ఫ్రీగా ఉన్నారో ఆడపిల్లలు అంతకు డబుల్గా ఫ్రీగానే పెరుగుతూ ఉన్నారు, ఉంటూ ఉన్నారు. వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుంది అంటే, ఇప్పుడు మనం తల్లిదండ్రులు ఏమైనా చెప్పటానికి వెళ్ళినా వాళ్ళు మనల్ని ఎలా చూస్తున్నారంటే, మనకు ఎల్కేజీలో మనం ఉన్నట్లు వాళ్ళేదో పీజీలు కంప్లీట్ చేసేసుకొని ఆరితేరినట్లు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. సో మనం ఏం చేస్తున్నాము, ఈ హెడ్ఏక్ ఎందుకులేని మనం కూడా వదిలేస్తున్నాము.
ఇక్కడ మనము మన తప్పు కూడా ఉంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత కంపల్సరీ మనం పిల్లలకు చెప్పాలి, ఈ ఏజ్కంతా నీ పెళ్ళి అయిపోవాలి, నువ్వు ఎంత ఆ ఏజ్ వరకు నువ్వు ఎలాగా హ్యాపీగా ఉంటావా ఎలా ఉంటావో మాకు తెలియదు, కానీ ఈ ఏజ్ వచ్చేసరికి పెళ్ళి అనేది అయిపోవాలి అని చెప్పాలి. కానీ అలా చెప్పినా కూడానండి ఎవ్వరూ ఒప్పుకోవట్లేదు, ఏ పిల్లలు ఒప్పుకోవట్లేదు. సో మనం ఏం చేస్తున్నాం, సరే ఎలాగో ఒప్పుకోవట్లేదు కదా అని ఉంటున్నాం. కానీ ఈ అమ్మాయిలైనా అబ్బాయిలైనా కొద్దిగా వాళ్ళు అనుకుంటున్న ఏదైనా వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఒక స్టెప్ దిగి వస్తూ ఉంటేనేనండి కరెక్ట్ టైంలో మ్యారేజ్ అయినా అవుతుంది. లేదు అనుకుంటే ఏజ్ దాటిపోతుంది, కాంప్రమైజ్ పెళ్ళిళ్ళు అనేవి చేసుకోవాల్సి వస్తుంది. కాంప్రమైజ్ పెళ్ళి చేసుకోవటం వలన వాళ్ళది ఏంటంటే ఇక తప్పదు, జీవితము కొనసాగించాలి అన్నదే వస్తుంది తప్ప సో నేను పెళ్లి చేసుకున్నాను అనేసేది చాలా రేర్గా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మీ డిమాండ్స్ ఏమైనా ఉన్నాయి అంటే ఒక్కొక్క డిమాండ్ను ఒక ఏజ్ పెరిగే కొద్దీ తగ్గించుకుంటూ పోతూ ఉంటే, అంటే దాన్ని మైనస్ చేసుకుంటూ పోతూ ఉంటే అప్పుడు మనకేంటంటే పెళ్లి కాని ప్రసాదులు ఉండరు, పెళ్లి కాని శ్రీలక్ష్మిలు ఉండరు. సో ఈక్వల్గా ఉంటారన్నమాట, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు, ఈక్వల్గా వస్తుంది. సో చాలామంది ఏమంటున్నారంటే అమ్మాయిలదే తప్పు అంటున్నారు. అమ్మాయిలదే తప్పు అని చెప్పలేము, అబ్బాయిలది తప్పు అని చెప్పలేము. సో అమ్మాయిలు కరెక్ట్ అని చెప్పలేము, అబ్బాయిలు కరెక్ట్ అని చెప్పలేము. ఏదైనా సరేనండి డిమాండ్లు అనేది చాలా పెట్టుకుంటున్నారు. అబ్బాయి డిమాండ్లు ఏమంటున్నాయి, అమ్మాయి జాబ్ చేయాలి, అమ్మాయి ఇంత సంపాదించాలి, అమ్మాయి అందంగా ఉండాలి, అమ్మాయి ఆస్తులు ఉండాలి, అమ్మాయికి చాలా అందంగా ఉండాలి, అమ్మాయికి వెనక సపోర్ట్ చాలా ఉండాలని వాళ్ళు ఎన్నెన్నో డిమాండ్లు పెట్టుకుంటున్నారు. ఇలాగే పెళ్లి కాని ఈ శ్రీలక్ష్ములు కూడా అబ్బాయికి ఎవరూ ఉండకూడదు, అబ్బాయి బాగా సంపాదిస్తుండాలి, అబ్బాయి స్మార్ట్గా ఉండాలి, అబ్బాయి నేను చెప్పినట్లు ఉండాలి, అబ్బాయి అమ్మా నాన్న నాతోటి ఉండకూడదు, అబ్బాయికి ఎక్కువ ఫ్రెండ్స్ ఉండకూడదు, అబ్బాయి నేను చెప్పిన పని చెయ్యాలి, ఇలాంటివన్నీ ఈ పెళ్లి కాని శ్రీలక్ష్ములు పెడుతున్నారు. సో ఇలాగ పెట్టుకోవటం వలన పెళ్ళిళ్ళు ఎప్పుడు అవుతాయి, ఈ నిక్నేములు ఎప్పుడు పోతాయి అన్నది తెలియట్లేదు. సో ఈ నిక్నేములు పోవాలి అంటే పెళ్లి కాని ప్రసాద్, పెళ్లి కాని శ్రీలక్ష్మి అనే నిక్నేములు పోవాలి అంటే ఈ కాంప్రమైజ్ అయ్యే కంటే డిమాండ్లు అంటూ తగ్గించుకుంటూ సో ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ వచ్చి పెళ్లి చేసుకున్నారు అనుకోండి, హ్యాపీగా మనము మన లైఫ్ ఎలాగ ఇస్తున్నాము, అవును మా అమ్మ మా నాన్న ఎంత హ్యాపీగా ఉన్నారో అన్నది ఆలోచించుకొని ఒక ముందడుగు వేస్తే వాళ్ళ లైఫ్ కూడా మన లైఫ్ లాగే ఉంటుందనేసి నేను అనుకుంటున్నాను. సో ఎవరైనా సరే మా పిల్లలైనా మీ పిల్లలైనా ఎవరైనా సరే డిమాండ్లు అనేది తగ్గించుకొని అలాగే కొద్దిగా వాళ్ళు ఏంటి వీళ్ళేంటి ఎలా ఉంటే బాగుంటుంది లైఫ్, రెండు ఫ్యామిలీస్ ఎలా ఉంటే బాగుంటాయి అని ఆలోచించుకొని పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటారు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.